నమస్కారం స్వామి.
ఆశీర్వచనం.
ఆ, ఎక్కువగా పొద్దునే లేచి ఎవరి మొహం చూశాను అని అంటే జనరల్గా ఏంటంటే ప్రతి వాళ్ళు వాళ్ళ భార్య పిల్ల, ఆ పిల్లలు పుడితే పిల్లల మొహం, అమ్ముంటే అమ్మ మొహం చూస్తుంటారు. అసలు అది కరెక్టేనా? ఇంకేమైనా దేవుడి ఫోటో, కొంతమంది దేవుడి ఫోటోలు దండం పెట్టుకుంటారు. కానీ ఏం జరిగినా మరి మర్చిపోయేమో కానీ ఎవరి మొహం చూశానో అంటుంటారు. అసలు
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. దుర్గాప్రసాద్ గారు, ఎప్పుడు కూడా ముందు మన మనస్సు కరెక్ట్గా ఉండాలి. మనం ప్రతిదీ కూడా పాజిటివ్గా తీసుకోవాలి ఎప్పుడు కూడా. రేపు నేను నేను ఇది సాధించుకోగలను, రేపు నేను ఇది చేసుకోగలను, నేను ఇది ఎలాగైనా చేసుకోగలుగుతాను, నా దగ్గర నిజాయితీ ఉన్నది, నేను ముందుకు వెళ్ళగలను అనేటువంటి భావనతో దృక్పథంతో మనం లేయొచ్చు.
అవునండి.
లేచిన తర్వాత ఇవన్నీ మనం ఏదో మనం ఈ చేతులతో పని చేస్తాం కాబట్టి కరాగ్రే వసతే లక్ష్మిని మనం ఏదో చూసుకొని చేతులు చూసుకోవటమా, భార్య ముఖం చూడడమా, తల్లి ముఖం చూడడమా, బిడ్డ ముఖం చూడడమా, లేదా అమ్మవారిని చూడడమా, లేదా గుడిని చూడడమా అని ఏదో మనం సెంటిమెంట్గా ఏవో అనుకుంటూ ఉంటాం.
అవునండి.
ఏవి చూసినా చూడకపోయినా ముందు మనకు ఆత్మశుద్ధి అనేది ఒకటి ఉండాలి. మొట్టమొదట ముందు మన మనస్సు చిత్తశుద్ధిగా ఉండాలి.
ఆత్మశుద్ధి, మనసు పరిశుద్ధంగా ఉండాలండి.
మన మనస్సు స్వచ్ఛంగా పెట్టుకుంటే మనకు పనులు ఎందుకు కావు? ఎందుకు కావు చెప్పండి? అత్యాశలకు పోయి పక్కింటి వాడికి అది ఉందే, ఎదురింటి వాడికి ఇది ఉందే, మా అన్నకు అది ఉందే, మా తమ్ముడికి ఇది ఉందే, ఇంకోటికి ఇంకోటి ఉందే అనేటువంటి ధోరణి వచ్చినప్పుడు మనం ఎక్కడో ఇదవుతాము తప్ప, ఎందుకు సమాజంలో ఉంటున్నాము కాబట్టి అవి అవసరము కాబట్టి మనం అనుకోవచ్చు. కానీ మన జీవితం ఏమిటి, మనం ఎలా ఉండాలి, మనది ఏమిటి అనేటువంటిది ఎవడికి వాడు ప్రశ్న వేసుకొని మనం ముందుకు వెళితే ఖచ్చితముగా వీడు ఏదో ఒక రోజు వీడే గొప్పవాడు అవుతాడు. కార్లున్నవాడు గొప్పవాడు కాదు, ధనమున్నవాడు గొప్పవాడు కాదు, భూషణ అలంకారాలు ఉండేటువంటి వాడు గొప్పవాడు కాదు. ఒక చిన్న మాట చెప్తాను. పై నుంచి కింది వరకు బంగారు తొడుగు తొడుగున్నటువంటి భగవంతుణ్ణి కూడా మోసేటువంటి వాళ్ళు ఒక మామటి వాళ్ళు ఓహో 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 అనుకుంటూ మోస్తూ ఉంటారు కదా.
అవును. అహోమ అహోమ అది
అంటే ఒక భగవంతుణ్ణి అయినా కూడా మాడవీధులలో తిప్పడం అంటే కూడా, లేకపోతే గ్రామోత్సవం అంటే కూడా మోసుకొని పోయేటువంటి వాడు ఒకడు అవసరం అవుతున్నాడు
దేవుడిని కూడా
కదా. ఇంకప్పుడు ఏది ముఖ్యము? ఎవరికి ఎవరు ముఖ్యము?
హ్మ్.
అనేది ఒకటి ఉంది కదా.
అవునండి.
అందువలన మన మనస్సు ఎప్పుడూ కూడా ముందు చిత్తశుద్ధిగా మంచి మనస్సుతో మనము ఎప్పుడైతే లేస్తామో, ఏ అనవసరంగా ఒక పని కానంత మాత్రాన వెంటనే నీ మొహం చూసినా పని కాలేదు అట్లా.
అది. హ్మ్. <chuckles> అవునండి.
అట్లంటే రోజు చూడాల్సిందే కదా అదే మొహమే.
అవునండి.
రోజు అదే తల్లి మొహం చూడాలి, అదే భార్య మొహం చూడాలి, లేదా బిడ్డ మొహం చూడాలి, లేదా తన మొహం తను చూసుకోవాలి.
హ్మ్.
మరి రోజు అంతకుముందంతా పనులు అయినప్పుడంతా బాగుండి ఒకనాడు కాకపోయేటప్పటికీ నీ మొహం చూసినా బాగాలేదనడంలో ఆంతర్యం ఏమిటి?
అవునండి.
అవి కాదు, ఇట్లాంటివి కాదు.
హ్మ్.
శకునాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఆ శకునాలు ఎప్పుడైనా కొన్ని ఇబ్బంది కలిగినప్పుడు మనం ఆ పనికి పోకుండా ఉండి
హ్మ్.
మానేసి ఒక పూట ఏమైందని వదిలేస్తే రెండో పూటకు క్లియర్ అవుతాయి.
అది ఎదురంటారు. ఆ ఎదురు ఎవరో ఎదురొచ్చారని.
అంతేగాని కొన్ని ఎదురు వేరే శకునాలు అనేటివి కొన్ని ఉంటాయి. అవి పూర్వం నుంచి వస్తుండేటువంటివి, ఆచారము అనేటువంటివి, ఆచారముగా వస్తూ ఉండేటువంటి శకునాలు కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఏవైనా మనం పనికి శుభకార్యానికి వెళుతూ ఉన్నప్పుడు అడ్డం వస్తే అది కాసేపు ఇంటికి వచ్చి మళ్ళీ కాస్త కూర్చొని మంచినీళ్ళు తాగి మళ్ళీ వెళ్ళమన్నారు, బయలుదేరమన్నారు. అలా చూసుకోవాల్సినటువంటి ఉంటాయి తప్ప పొద్దున్న లేస్తూనే ఏదో మొహం చూస్తే మంచిది కాదని.
హ్మ్.
ఇంకో అందరి ముఖాలు మంచివేనండి, ముఖే ముఖే సరస్వతి అన్నాడు. ఎవరిలో ఎటువంటి విద్య ఉందో శంకరాచార్యుడంతటి వాడికి ఎదురొస్తే ఆయన నన్న నాలో ఉండేటువంటి ఇదా అని అడిగినాడు అంటే మరి ముఖే ముఖే సరస్వతి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం లోతుగా ఆలోచన చేస్తే
హ్మ్.
తప్పుకో అంటే ఎవరిని తప్పుకోమంటున్నారు స్వామి అని అడిగారని మనం చూస్తున్నాం కదా.
హ్మ్. ఆ! హ్మ్.
అక్కడికి అర్థం కాలే.
అవును.
అంటే ఇందాక చెప్పినాను కదా, భగవంతుడు వస్తున్నాడు అని అందరూ భగవంతుడిని చూస్తున్నారు.
హ్మ్.
ప్రతి వాళ్ళు ఇంటి ముందు దేవుడు వస్తున్నాడు, దేవుడు వస్తున్నాడు, దేవుడు వస్తున్నాడు అని చెప్పి ఇంటి ముందు నీళ్లు పోసి దేవుడు వస్తున్నాడు కాబట్టి పవిత్రంగా ఉండాలా అనే అభిప్రాయంతో టెంకాయ కొట్టి చేసి మనం చేసుకున్నాం. కానీ దేవుణ్ణి తీసుకొచ్చేటువంటి మనుషులు ఎవరు అనేది ఆలోచన చేయటం లేదు
హ్మ్. <chuckles>
కదా. వాళ్ళు ఉంటేనే కదా దేవుడు వస్తున్నాడు, తనంతట తాను రాడు కదా.
అవును. హ్మ్. అవును.
అందుకనే దైవం మానుష రూపేణ అని ప్రతి మనిషిలోనూ భగవంతుడు ఉన్నాడు, ప్రతి వ్యవస్థలోనూ దేవుడు ఉన్నాడు, ప్రతి కదలికలోనూ శక్తి ఉన్నది.
హ్మ్.
శక్తి ఉంది అంటే ఖచ్చితముగా అక్కడ అందులో దేవుడు ఉన్నాడు అని, దేవత ఉంది అని మనం చెప్పుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఎవరి మొహం చూడమంటారు అయితేను?
ఎవరి ముఖము చూడక్కర్లేదు, ఎవరి ముఖం చూసినా పర్వాలేదు.
హ్మ్.
దీంట్లో వీళ్ళదే చూడండి వీళ్ళదే చూడొద్దండి అని అనడానికి ఏం లేదు. ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళని చూసుకోవచ్చు. భార్య మొహం నచ్చితే భార్యను చూసుకోవచ్చు.
హ్మ్.
చెల్లెల మొహం నచ్చితే కొంతమందికి నేను ఉద్యోగానికి పోతున్నా, నా చెల్లెలు నాకు ఎదురొస్తే సెంటిమెంట్ అని ఉంటుంది, చెల్లెళ్ళు చూడొచ్చు.
ఆడపడుచని. ఆ!
ఆడ ఆడప ఇంటి ఆడపిల్ల అని దైవాన్ని చూడొచ్చు, గోపురాన్ని చూడవచ్చును, శిఖరాన్ని, ఆలయ శిఖరాన్ని, ఇంట్లో దేవుడి పటం పెట్టుకొని దేవుణ్ణి చూడవచ్చును.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్లకు నచ్చినటువంటి వాళ్లకు ఒకరొకరికి ఒక్కొక్క భిన్న రుచి, వాళ్ళ అభిప్రాయం ప్రకారంగా ఎవరికి ఏది నచ్చితే చేసుకోవచ్చు.
అవునండి.
అంతేగాని దీంట్లో ఎవరి ముఖమో చూస్తే మనకు పని కాలే, వీళ్ళ మొహం చూస్తే నాకు పని అయింది అనేది ఏం ఉండదు. పని కావటం అనేటువంటిది నీ శక్తి సామర్థ్యం మీద, నీ జాతకాన్ని బట్టి, నీకున్నటువంటి గ్రహస్థితులను బట్టి, దాన్ని బట్టి ఉంటాయి కొన్ని పనులు.
అవునండి.
అంతేగాని ఇలాంటివన్నీ పెద్దగా ఏమీ ఇబ్బంది పడాల్సిందేమీ లేదు దుర్గాప్రసాద్ గారు.
అది.
సంతోషంగా ఎవరికి నచ్చినటువంటి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. వాడి వాడి రెండు చేతులు ఒకసారి కళ్ళకు అద్దుకోవచ్చు, లేదు తన ముఖం తానే అద్దంలో చూసుకో, నష్టం ఏముంది అక్కడ?
అవునండి.
నీ సౌకర్యము, నీ మనస్సు సంతోషంగా నీకు నచ్చినట్టుగా ఉండటము మంచిది.
అదే
ఎప్పుడు కూడా ఆత్మబుద్ధి సుఖం చేయవా అన్నాడు. నీకు సుఖం కావాలా అంటే నీ సొంత పెత్తనం చేసుకో. ఇంకేదన్నా నాకు కొంచెం విశేషంగా ఉండాలా చెయ్యాలంటే ఒక గురువును నమ్ముకో, గురుబుద్ధిని విశేషిత అన్నాడు.
అవునండి.
కనపడిన ప్రతివాడిని అడిగినాం అనుకో, ఒకడోడు ఒక్కో మాట చెప్తాడు. అందుకే పరబుద్ధి వినాశాయ అని చెప్పినాడు.
అదే.
అందుకని ఎవరికి ఏది అనుకూలమైతే అది చేసుకోవచ్చును, ఏమి ఇబ్బంది లేదు.
ఒక మంచి పని చేయొచ్చు, అత్యాశ పోకుండా తను మించి, అంటే తను ఇప్పుడు నా నా స్థాయి ఉంటుందండి, ఆ స్థాయి తగ్గ పనులు చేయాలి. కానీ ఏదో ఇప్పుడు నేను ఉన్నాను, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయగలుగుతున్నాను, ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ చేసేద్దాం, లేదంటే ప్రైమ్ మినిస్టర్ ఇంటర్వ్యూ చేసేద్దాం అంటే సాధ్యం అది.
ఆహాహాహా, నేను ఒక మాట చెప్తా, మీ మాటకు అడ్డొస్తా. ఏమో చెయ్యొచ్చు, ఏమి ప్రధానమంత్రినైనా చేయొచ్చును, అమెరికా అధ్యక్షుడు కూడా మీరు చేయవచ్చును.
చేయొచ్చు ఫ్యూచర్లో అది. చేయొచ్చు,
ఈ ప్రశ్నలు అడగడమే కదా, ఏముంది?
అంతే.
మీకు అవకాశము వస్తే, మీకు అవకాశము వస్తే మీరు అద్భుతముగా చేసుకోగలుగుతారు. ఆశ ఉండడంలో తప్పు లేదు, అదేమి దురాశ కాదు, అత్యాశ కాదు.
తప్పులేదు.
మీరు ప్రశ్నలు అడగటము అనేటువంటిది జర్నలిస్టు మీరు ఉండొచ్చును, కానీ అమెరికా అధ్యక్షుడు నేను అవుతాననేది ఉండకూడదు.
<laughs>
అది దురాశ అవుతుంది, అత్యాశ అవుతుందేమో.
అవును.
మీ ప్రొఫెషన్ వేరు.
అవును.
రాజకీయాలలో ఉంటూ దినదిన ప్రవర్ధమానమై ఎదిగి చేసి ఒదిగి ప్రజల మెప్పు పొంది అమెరికా అధ్యక్షుడు అయ్యేటువంటి కూడా ఉండొచ్చునేమో, అవుతారేమో. ఊరికినే కారు ఎవరు కూడా.
అవునండి.
ఒక స్థాయికి వెళ్ళాలి అంటే ఒకరినొకరు తిట్టుకుంటే ఒక స్థాయికి పోరు ఎప్పుడూ కూడా. తిట్టడములో కూడా ఏదైనా వాళ్ళ పార్టీ పరముగా వాళ్ళ తప్పులను వేలెత్తి చూపించే విధముగా హర్షించే విధంగా ఉండాలి. అంతేగాని వ్యక్తిగతమైనటువంటి దూషణలకు ఎప్పుడైతే మనము పడిపోతున్నామో, దిగజారిపోతున్నామో, నీ వ్యక్తిత్వాన్ని నువ్వే అణిచేసుకుంటున్నావని దాని అర్థం. ఇంకొక వ్యక్తిని అంటున్నాము అంటూ ఎప్పుడైతే వచ్చిందో నీ వ్యక్తిత్వాన్ని నువ్వు పోగొట్టుకున్నట్టే కదా.
అది.
ఇంకొక వ్యక్తిని ఎందుకు అంటున్నావు? ఆ వ్యక్తి ఉన్న పార్టీ నన్ను వ్యక్తిగా నిన్ను ఆ వ్యక్తి ఈ రోజు ఆ పార్టీలో ఉండొచ్చు, రేపు ఇంకో దాంట్లో ఉండొచ్చు, రేపు ఇంకో దాంట్లోకి పోవచ్చు.
అది.
కానీ వ్యక్తిని అనరాదు, వ్యక్తిని గౌరవించాలి. నీ దగ్గర కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ఆ వ్యక్తులను వాళ్ళు అంటారు.
అవును.
ఈ వ్యక్తులు వ్యక్తులు అనుకోవడం వల్ల ఏమి లాభం?
అదే.
ప్రతి వ్యక్తికి కొన్ని వీక్నెసెస్ ఉంటాయి. వ్యక్తులను అనరాదు, ఎప్పుడు కూడా తప్పు, వ్యక్తులను మాట్లాడరాదు.
అది
పార్టీని విమర్శించు. ఎందుకు నీ పార్టీ నిలబడాలంటే ఎదుటి పార్టీని విమర్శించాలి.
అది వ్యక్తిగత వ్యక్తిగత దోషాలు ఉండకూడదు.
అవి తెలియక అవి తెలియక ఏదో తెలియకని కాదు కానీ ఏదో ఆ రూట్ అట్లా పోతున్నది.
అదే
అందుకని ఏం ఆశ ఉండడంలో తప్పు లేదు దుర్గాప్రసాద్ గారు. మీరు ఎవరినైనా ఇంటర్వ్యూ చేయొచ్చును, అదేమి దురాశ కాదు, అత్యాశ కాదు. ప్రతి మనిషికి ఆశ ఉంటుంది, నేను ఎదగాలి అనేటువంటి ఆశ ఉండడంలో తప్పు లేదు.
అదే
కానీ గంటకే ఎదగాలి, రెండు గంటలకే ఎదగాలి అన్నప్పుడు అపామార్గంలో తప్పుదోవ పడతాం. ఎప్పుడైతే తప్పుదోవ పడుతున్నామో అక్కడే మనం పాతాళలోకానికి పడిపోతున్నామని లెక్క.
అది
నువ్వు వ్యక్తిగా నిలబడు, నువ్వు డబ్బు సంపాదించకపోయినా వ్యక్తిత్వంలో గొప్పవాడివి. నువ్వు ఎక్కడ నివసిస్తున్నావు అనేది కాదు, వ్యక్తిత్వము ఉన్నవాడు ఎక్కడైనా కూర్చున్నా అంటే ఏంటండి మీరు ఇక్కడ కూర్చున్నారు అని అడుగుతారు.
అవును
వ్యక్తిత్వం లేనివాడు ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చున్నా ఏదో ఆ స్థానంలో ఉన్నాడు లేవాయా వాడు, మనం పోతే పని చేయడు పెట్టడు, వాని ఏం పని ఉంది వాని దగ్గరికి అని పోడు వాడు.
అవును
మిగతా వాళ్ళందరూ పోతున్న చుట్టూ తిరుగుతున్నాడు. ఆయన ఎంత పదవిలో ఉంటే మాత్రం పని చేయని వాడు ఏ పదవిలో ఉంటే ఏం లాభం?
అవునండి.
పదవిలో ఉండే పని చేయని వాడు ఏ పదవిలో ఉన్నా వేస్టే, దండగ మరి.
వేస్ట్.
ఎందుకు వాడు అదే ఇలము ఫలము లేని వాడు ఇంటి నిండా ఉన్నాడు అన్నట్టు వాడు ఎంత ఉంటే ఏం లాభం?
అది
ఏ రూ ఒక రూపాయి పని చేయని వాడు ఏ స్థానంలో ఉన్నా వేస్టే.
అదే
పని చేసేటువంటి వాడు వాడికి వాడికి స్థాయి అవసరం లేదు, స్థానం అవసరం లేదు, వాడు ఏదో ఎంతో కొంత చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు.
అదే
అది వ్యక్తిత్వం సంపాదించుకునేవాడి లక్షణం.
అదే ఆ మొహం చోటు ఈ మొహం అది మనం చేసే మంచిదైతే దేవుడు మనకి ఎప్పుడు కూడా అది ఆశీర్వదిస్తాడండి.
అందుకని అదేం ఉండడం తప్పు కాదు. అంటే ఏదో మనం ఇప్పుడు చేసేటువంటి పని మన వంతు మనం చేసుకుంటూ పోవాలి. కెమెరాలకు పెట్టుకొని నేను ఇలా ఇస్తున్నాను అని ఇలా చూపించుకొని ఇవన్నీ పంపించి అక్కడ ప్రొఫైల్లో పెట్టి నేను ఇది చేస్తున్నా, నాతో వాళ్ళందరూ కలిసినారు, వీళ్ళందరూ కలిసినారు, నాతో ఉన్నారు అని చెప్పి మనం డిస్ప్లేలో ఒక ప్రొఫైల్ ఒక పుస్తకం వేసి అందరికీ పంపించి నేను వీళ్ళందరితో కలిసినా చేసి ఏం లాభం అందరితో కలిసి? ఒక్క అపఖ్యాతి వచ్చిందంటే అందరితో కలిసినటువంటి వాళ్ళందరితో ఒక అప అపఖ్యాతితో పాయి కదా.
అవును
ఎవరితోనూ కలవని వాడు వాడు ఎంత కీర్తివంతుడైనా నేను దాన్ని చూడలేదు, భయపడలేదు అనేటువంటి బాధంతో ఉంటాడు కదా.
అవును.
మరి అది మేలా ఇది మేలా? అందుకని అవి కాదు కావాల్సింది. అది మామూలుగా చేసుకుంటూ వెళ్ళిపోతుండొచ్చు, ఉండొచ్చు ఆశ, ఆ దురాశ ఉండరాదు, ఆశ ఉండొచ్చు, తప్పు లేదు.
అదే
ఎదగాలి అని ప్రతి వాళ్లకు ఉంటుంది, ఎదగాలి ఎదగాలి, ఎంతో కొంత ఎదగాలనేది ఉంటుంది, ఎదుగుతారు.
వెతకాలి.
కానీ వెంటనే ఎదగాలి, ఏదో ఎవరికో పోటీగా ఎదగాలనేటువంటిది ఉండరాదు. మనకు భగవంతుడు ఏది అమ్మవారు మనకు ప్రసాదిస్తే మనది మనకు ఉంది అని రాసి పెట్టుంటే మన దగ్గరికి ఎక్కడి నుంచైనా వస్తుంది.
అది
మనకు ప్రాప్తం లేనిది మన పక్క నుంచే వెళ్ళిపోతుంది.
అదే
మనకు ప్రాప్తం లేనిది పోతుంటుంది, పోని వదిలేయాలి. ఏముంది దాంట్లో, ఏం పెద్ద సంగతి, అంతే అనేటువంటి ధోరణిలో ఎప్పుడైతే మనకు మనము ఆత్మతృప్తి అనేటువంటి దీంతో ఎప్పుడైతే ఉండగలుగుతామో వాణ్ణి ప్రపంచములో వాడు మహాబలవంతుడు.
అదే హ్మ్. ధనవంతుడు కూడా ఏమోనండి.
ఆత్మ ధనవంతుడు అనేది పక్కకు పెట్టండి, ధనవంతుడు కాదు వాడు, గుణవంతుడు.
ఆ! ఓకే. గుణవంతుడు, బలవంతుడు.
గుణవంతుడు. ధనముండే ప్రతివాడికి గుణం ఉండదు, గుణము లేని వాడికే ధనాన్ని ఇస్తుంది.
అవునండి.
ఎందుకు? మళ్ళీ వచ్చే జన్మలో వీడు ఏమవుతాడని మనకి తెలియదు.
హ్మ్.
నేను చెప్తున్నా, గుణముండేటువంటి వాడు గుణవంతుడు కావాలి అంటే ధనముతో పని లేదు, వ్యక్తిత్వం.
హ్మ్. హ్మ్. అదే.
అందుకని గుణవంతుడు అవుతాడు ఎప్పుడు కూడా.
అదే అండి. హ్మ్.
అందుకని ఆత్మ ఆత్మశుద్ధి అనేది అవసరం. తృప్తి అనేటువంటిది ఉండాలి జీవితం.
హ్మ్.
ఎంతకు తృప్తి? దేనికి తృప్తి?
హ్మ్.
నేను విస్తరలో తింటున్నానా, వెండి తట్టలో తింటున్నానా, అరిటాకులో తింటున్నానా, తామర